బుధవారం గాంధీ భవన్లో కొండ సురేఖ సమంతపై సంచలన వ్యాఖ్యలు చేసింది. అయితే ఈరోజు ఉదయం ఆమె చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని సమంతకు క్షమ క్షమాపణలు చెప్పారు. కేటీఆర్ని విమర్శించే నేపథ్యంలో నటి సమంత విడాకులను తెరపైకి తెచ్చి చేశారు. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ మొత్తం ఏకమై మండిపడుతున్నారు. తాజాగా దీనిపై కొండ సురేఖ మీడియాకి క్లారిటీ ఇచ్చారు. ఆమె మాట్లాడుతూ కేటీఆర్ నన్ను రెచ్చగొట్టేలా మాట్లాడారు. ఆవేదనతోని ఇలా మాట్లాడానని మంత్రి కొండ సురేఖ తెలిపారు. అయితే దీనిపై ఫైర్ అయిన నాగార్జున లీగల్ నోటీసులు పంపించి న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి ఇక సమంతపై సంచలన వ్యాఖ్యలు చేసిన కొండ సురేఖను న్యాయ పోరాటానికి లీగల్ నోటీసులు పంపించిన నాగార్జున తను పరువు నష్టం అంటూ తను ఎంతో బాధపడుతూ ఇక కొండ సురేఖ గారు మాట్లాడిన మాటలకు ఇక సినీ ప్రముఖులు ఒక్కొక్కరు షాక్ అయిపోయారు. ఇక కొండ సురేఖ గారు మాట్లాడిన మాటలకు ఇక అలా మాట్లాడడం విన్న నాగార్జున గారు కూడా తను న్యాయ పోరాటానికి సిద్ధమవుతున్నారు అని అంటున్నారు.